మూడు పది రెండు వేల ఇరవై రెండు పెట్టిన మార్చల్ల పట్టణంలో ఒక మైనర్ దళిత మైనర్ బాలిక ఎస్సీ మాదిగా కులానికి చెందినటువంటి బాలికను మరి అదే హాస్టల్లో పనిచేస్తున్నటువంటి ఎద్దనపూడి శ్రీనివాసరావు అనేటువంటి వార్డును మరి ఎంతో కాలంగా లోబర్చుకుని ఆమె పైన బాలిక పైన అత్యాచారం చేసి ఆ తర్వాత అబార్షన్ చేయించి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో దసరా సెలవులకు అమ్మాయిని కిడ్నాప్ చేయడం జరిగింది కిడ్నాప్ చేసినటువంటి అమ్మాయిని మరి ఒక వారం తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత మాచెల్ల పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది ఇది జరిగినటువంటి సమస్య అయితే మా కూతురు కనిపించడం లేదనేటువంటి బాధతో మాచెల్ల పోలీస్ స్టేషన్లో మరి తల్లిదండ్రులు వెళ్ళి కేసు నమోదు చేయడం జరిగింది వాళ్ళు మరి మిస్సింగ్ కేసు కింద కట్టడం అనంతరం ఒక నాలుగు రోజుల తర్వాత అతని పైన పోక్సో కేసు పోక్సో కేసును మరి కట్టి ఆ తర్వాత బాలికను మెడికల్కి పంపించిన తర్వాత కేసుని మరి మార్చల కోటానాయక్ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడి గత రెండు సంవత్సరాల క్రితం మాచర్ల మండలం ఎత్తిపోతల ఏదైతే గిరిజన స్కూల్ ఉందో దాంట్లో ఎస్సీ బాలిక పైన అక్కడ ఉన్నటువంటి వార్డను అద్దనప్పుడి శ్రీనివాసరావు అనేతను అత్యాచారం చేసి ఇబ్బంది పెట్టి ఆ కేసు ఇప్పటికీ రెండు సంవత్సరాలు దాటిపోయినప్పటికి కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది అతను బీసీ డి అని చెప్పి క్యాండిడేట్ అని చెప్పి లక్క అక్కడ ఉన్నటువంటి మాచర్లు కానీ ఉడుగురాళ్ల ఎంఆర్ఓలు కానీ ఇవ్వడం జరిగింది దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని ఉద్యోగం చేస్తా ఒక దళిత ఎస్సీ మాదిగమ్మాయిని అత్యాచారం చేయటం మార్భంగా చేయడం జరిగింది న్యాయం చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా మరి లోకల్ మాచర్లో ధర్నా చేయడం జరిగింది కలెక్టర్ ఆఫీస్ గారు చాలా సార్లు చెప్పడం జరిగింది సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఇక్కడ ఏదైతే జిల్లా స్థాయి ఎంక్వైరీ కమిటీ ఉందో ఆ కమిటీ దృష్టి దృష్టికి తీసుకెళ్లినప్పటికి కూడా ఆ కొంతమంది దాట ఇన్వాల్వ్ అయి మిళతం చేసి లంచాలు తీసుకొని దీన్ని నిర్ధారణ చేయకుండా ఇప్పటిదాకా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అందుకోసం ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే ఆ వ్యక్తి మీద ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ యాక్ట్ చట్టం అమలు అయ్యేటట్టుగా కేసు ఫైల్ చేయాలని చెప్పి ఆయన సర్టిఫికెట్ రద్దు చేసి ఆయన్ని పూర్తిగా ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని చెప్పి ఇప్పుడు దాకా ఏదైతే జాబ్ చేశాడో ఆ నష్టపరిహారం మొత్తం ఆయన దగ్గర వసూలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రకంగా కనుక చేయకపోతే దీన్ని ఇంకా ప్రజా సంఘాలతో పాటు ఎస్సీ ఎస్టీ సంఘాలు మొత్తం కలిసి వారు ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం